ఒకసారి ఇటు రండి.
అటువంటి అమ్మా, అటువంటి.
ఇట్లమ్మా.
నేను గ్రామ సంఘం నుంచి
ఏం పేరమ్మా?
ఇక్కడ
ఏం పేరమ్మా? పేరేం పేరు?
నా పేరు
సో, ఆ?
సార్, సిసిహెచ్ ఏమో 3000 వస్తుంది.
ముందు 3000 పెంచారు మీకు.
3000.
చెప్పినాం, అన్ని రకాలు చెప్పినాం సార్.
చాలా ఎక్కువ కదమ్మా.
మొన్న వచ్చినప్పుడు కనుక్కొని వీళ్ళకి కొంచెం చెప్పినాం
కొన్ని జాగాల్లో నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి చేస్తారు. నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి చేస్తారు. మీరు ఒకసారి వచ్చి చేస్తే తెలుస్తుంది ఎంత లాభం వస్తుంది ఏంటిది అనేది.
అట్లానే మేము కూడా వచ్చినాం
గిట్టుబాటు కాదనేది ఉండదే ఉండదు. ఖచ్చితంగా గిట్టుబాటు అవుతుంది, ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇవాళ కాకపోతే రేపు నువ్వు ఎంత చేస్తే అంత వస్తుంది కదా. ఎంత మీరు చేసేది అంతా కూడా వస్తుంది. ఒక నెలలో వచ్చేది, 2 నెలలు వచ్చేది, 2 నెలలు వచ్చేది, 3 నెలల్లో వస్తుంది. కానీ మొత్తం వస్తుంది, మొత్తం మీకు వస్తుంది. అండ్ ఇంతకుముందు 1000 రూపాయలే ఉండేది, ఆ 1000 రూపాయలని ఇప్పుడు 3000 చేసినాం. 3000 కూడా మీకు వస్తుంది ఆనరోరియం కూడా.
అది రైస్ అమ్మా. ఓపెన్ చేయి, ఓపెన్.
అదేంటిది రైస్?
రైస్.
ఇది
సార్.
ఇది పప్పు, సాంబార్ కోసం పప్పు వేస్తాం సార్.
సాంబార్. పక్కకు తీసి చూపి.
ఎగ్ ఎప్పుడెప్పుడు మీకు చెప్పిరా?
నిన్ననే కదా సార్ వచ్చింది, ఇంకా నిన్ననే వచ్చినాం సార్.
నిన్ననే వచ్చిందా? ఎప్పుడు వచ్చినా కూడా పిల్లలకి వాళ్ళ టైంకి ఏది పెట్టాలో అది పెట్టాలి.
పెడతాం సార్.
వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా చదువుతారు. మీ పిల్లలే, మీ వాళ్ళే, అన్ని పనులు మీరే చేస్తారు. మహిళా సంఘాలే చేస్తున్నారు, పనులు మీరే చేస్తారు, యూనిఫామ్లు మీరే కుడతారు, వంట మీరే చేస్తారు. టీచర్లు వస్తున్నారా లేదా కూడా మీరే చెప్పాలి మాకు. రాకపోతే మాకు చెప్పాలి. మీ పేరు బయట పెట్టాం మేము. ఇప్పుడు ఇది ఇక్కడ ఎందుకు వచ్చినాం, రాలేదని మేము వచ్చినామా, తిడతానమా, తిడతలే. వచ్చేటట్టు చేస్తాం మీకు. వంట వండకపోతే వంట వచ్చేటట్టు చేస్తాం, టీచర్ రాకపోతే టీచర్ వచ్చేటట్టు చేస్తాం. కానీ మీరు రోజు చూడాలి. చదివేది ఎవరు? మీ పిల్లలు, మీ పక్కన ఇంటి పిల్లలు, లేకపోతే తెలిసిన వాళ్ళ పిల్లలు, వాళ్ళే చదువుతారు. కాబట్టి ఎప్పటికప్పుడు చూడాలి. టీచర్ రాకపోతే మాకు చెప్పాలి. మాకంటే మీ డిఆర్డిఓకి చెప్పినా ఏం కాదు, మా దగ్గరికి వస్తుంది. తహసీల్దార్కి చెప్పినా ఏం కాదు. ఓకే, వంట మంచిగా ఉండాలి, వాళ్ళకి ఇచ్చే ఎగ్ టైంకి ఎగ్ ఇవ్వాలి. డబ్బులు మీకు ఖచ్చితంగా వస్తాయి.
కొంచెం కలపండమ్మా, అడుగంటుతుంది.